హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
జై జై కాంగ్రెస్! కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి.
బైక్ వెళ్తేనే ఇట్లా దుస్థితికి వస్తా ఉంటే, ఇంకా కార్లు లారీలు పోతే ఇంకేం దుస్థితికి వస్తుంది ఇది? ఇదేనా పని?
రోడ్డు 2-3 రోజులు అయిందంట.
తూతూ మంత్రంగా వస్తా ఉంది.
ఇది వెళ్ళిపోతుంది. ఇంకా ఇది నిలబడే ప్రసక్తి లేదు. ఇది ఒక వర్షానికి మొత్తం వెళ్ళిపోతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా
నాసిరకంగా పనిచేసిన కాంట్రాక్టర్పై, కాంట్రాక్టర్పై, కాంట్రాక్టర్పై,
కాంట్రాక్టర్లకు కొమ్ము కాస్తున్న అధికారులపై, కాంట్రాక్టర్లు కొమ్ము కాస్తున్న అధికారులపై, నాసిరకం పనులు కాంట్రాక్టర్లకు కొమ్ము కాస్తున్న అధికారులకు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఉదయం 8 గంటలప్పుడు నా సొంత పని పైన కసాపు రోడ్లోకి బైక్ పైన వెళ్తూ ఉంటే, ఈ చంద్రబాబు నాయుడు గారు గుంతలు పడిన రోడ్లను పూడ్చేదానికోసం అని చెప్పేసి నిధులు విడుదల చేసి రోడ్లు వేయమని కాంట్రాక్టర్ యుగంధర్ కనపడినాడు రోడ్డు పైన. యుగంధర్ గారు, మీరు వేసేది వేస్తారు, కొద్దిగా తార క్వాంటిటీతో వేస్తే కనీసం అంటే ఒక 2 సంవత్సరాలే వస్తుంది, కొంచెం కరెక్ట్ వేయమని చెప్పేసి అడగడం జరిగింది. అందుకు అతను సమాధానం ఇస్తూ, పోతే ఇది రోడ్డు పోయింది, మళ్ళీ ఇది పోతే కొత్త రోడ్డు వేస్తాము, దాంతో నీకెందుకు అని చెప్పేసి సమాధానం ఇవ్వడం వల్ల, నేను అడిగిన దానికి నెగ్లిజెన్స్గా సమాధానం చెప్పడం వల్ల మళ్ళీ నేను మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పిలుచుకొని వచ్చి డిఈ గారి దగ్గర దీని క్వాంటిటీ ఎంత ఉంది, మీరు ఎలా నాసిరకం రోడ్లు వేస్తున్నారని చెప్పి అడిగితేనే అతను మాకు సమాధానం ఇవ్వకుండా పరిగెత్తి ఇక్కడి నుంచి లేకోకుండా యుగంధర్ కానీ డిఈ కానీ ఇక్కడి నుంచి పారిపోవడం జరిగింది. కేవలము అది కాలించి కూడా రోడ్డు మందం లేదు, తార క్వాంటిటీ లేదు. చంద్రబాబు ఇచ్చినటువంటి నిధులన్నీ కూడా ఈ తెలుగు తమ్ముళ్ళు దుర్వినియోగం చేసి వాళ్ళ జేబులు నింపుకోవడం దానికోసం ఇది పనిచేస్తుంది తప్ప, ప్రజలు ఈ విధంగా రోడ్లు వేస్తే మళ్ళీ గుంతలు పడి మరి యాక్సిడెంట్లు అయి మరి ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారు ఈ తెలుగు తమ్ముళ్ళు. కాబట్టి దీనిపైన సమగ్ర విచారణ జరిపి మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకైతేనేమి, ఆర్ఎండ్బి ఎస్సీకి, రోడ్డు రవాణా శాఖ మంత్రికి కూడా కంప్లైంట్ చేస్తూ ఖచ్చితంగా ఈ రోడ్డును, ఈ గుంతలు పూడ్చేది కూడా క్వాలిటీ కంట్రోల్తో ఖచ్చితంగా వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ద్వారా. వీళ్ళు ఇట్లా నెగ్లెక్ట్ చేస్తే ఖచ్చితంగా ఇదే రోడ్డు పైన కూర్చొని మేము ధర్నా కూడా చేయాల్సి వస్తుందని చెప్పేసి వీళ్ళందరికీ కూడా నేను హెచ్చరిస్తున్నాను. ఈ రోడ్డు ముఖ్యంగా కసాపురం రోడ్డు, రోజు కొన్ని వేల మంది కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దర్శనం కోసం కొన్ని వేల మంది కూడా ఈ రోడ్డు వెంబడి ప్రయాణం చేస్తూ ఉన్నారు. మీరు ఎక్కడో ఊరు బయట వేస్తే ఎంత నాసిరకంగా వేస్తే కూడా ఏం కనిపించదు. ఇది ఊర్లోన గుంతకల్ టౌన్లోనే నాసిరకంగా వేస్తే ఖచ్చితంగా ఇది ప్రజలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు గవర్నమెంట్ ఇచ్చిన నిధులను సద్వినియోగపరిచి ఖచ్చితంగా క్వాలిటీ కంట్రోల్ రోడ్డు వేసి ఖచ్చితంగా ప్రజలకు అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
దేవాలయం దేవాలయం.
ఇప్పుడు వీళ్ళు వేసినటువంటి ప్యాచ్లను కాలు చెప్పు కాలుతో ఇట్లా కొద్దిగా రాకితే కూడా మొత్తం రోడ్డు అంతా కూడా లేచిపోతుంది. మరి అలాంటి రోడ్డు పైన లారీలు వెహికల్ తిరిగితే ఎలా మన్నిక ఉంటుందో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. కేవలం వీళ్ళు డబ్బు స్వార్జితంతో వీళ్ళు జేబులు నింపుకునే దానికోసమే ఇవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ప్రజల సొమ్ము దుర్వినియోగం కాకోకుండా మన్నికైన రోడ్లు వేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఈ నాసి రకం రోడ్లను చూసి అక్కడ ఉన్నటువంటి డిఈ గారిని అడగగా అతను మాకు సమాధానం ఇవ్వకుండా ఇక్కడి నుంచి పారిపోవడం కూడా జరిగింది. జై జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి.
ప్రజలకు మంచి జరగాలి. ప్రజలకు మంచి జరగాలి. ప్రజలకు మంచి జరగాలి.